ఆశు, ఆశు. Hi friends, welcome to Anke Dhanu 590 YouTube channel. Friends, మనము అశుని తోటలోకి ఎక్కడ పోయినా మేసేకి తోలుకుపోతుంటాం కదా. అశుకి కాళ్ళు కొద్దిగా సీలినాయన్నో దాంతో ఉంటే రాళ్ళు కోసుకొని, మనం ఇలా కట్టేసి డ్రిప్ వైర్ పెట్టేసి ఇట్లా కట్టేసి పోతే అదే చుట్టూరా మేసుకుంటుంటుంది. మళ్ళీ వచ్చి మనము ఇంటి దగ్గర మన పని అయిపోతేనే పొట్ట పెడితే నిమ్మలంగా తిని ఉంటుంది. ఉండు, ఉండు అశు, ఉండు అశు, ఉండు అశు. తను నీళ్ళు దప్పికొన్నట్లుంది. అదే ఇట్లా డ్రిప్ వైర్ కట్టేసి జంపున ఇడిచిపోతే ఇంకా తినుకుంటుంటుంది. ఇక ఇదే కొరికొద్దు నన్ను. ఎక్కడ పోయింటివి, నన్ను ఇడిచిపెట్టి పోయినావనే అశు, అశు, నన్ను ఇడిచిపెట్టి పోయినావనే అట్లా వస్తున్నా మింది మిందికి. ఏ రాషో, ఏ గొర్రెలు ఉన్నాయి అక్కడ, గొర్రెల కల్లా పోయి రా. అట్లా మనం పోతుంటే మన వెనకే వస్తుంటుంది. రా, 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 బిర్రి రావాలా? రా, రా. మనకి ఇదంతా మన ఇంటి వెనకంతా బీళ్ళే ఉండేది. గడ్డికైతే మనకి కొదవ లేదు. ఇక మన ఇల్లు అదే. మన ఇంటి గురించి ఒక రోజు సపరేట్ వీడియో చేస్తాను. మనకి డ్రమ్ముల్లో నీళ్ళు ఉంటుంది, ఆ డ్రమ్ తా ఖచ్చితంగా వస్తుంది చూడు అశు. రా అశు, రా, పా, పా, డ్రమ్లో ఉండే పా. నా తాకు రావద్దు, ఇగో ఇక్కడ రా, రా అశు. ఏయ్, డ్రమ్ తాకు రా. రా, ఇగో, ఇగో. నీళ్ళు తాగు ఫస్ట్. డ్రమ్ము బాగా అందుతాయి, ఇంతకుముందు అందుతుండే అశుకి చిన్నప్పుడు, ఇప్పుడు బాగా అందుతాయి. అంటే గుర్రాలు తిన్నట్ల మేత ఏరే జీవులు తింటే నాలుక సత్తు పడతాయి. ఇవి అసలుకి చిన్నగా మొను నుండిలే అసలు ముద్దలు ముద్దలు చేసేస్తాయి. గుర్రం తినే చాట ఎనుము కూడా తిందు. పొర్లాడుతుంది చూడు. పొర్లాడు, పొర్లాడు, పొర్లాడు. బాగా తిని అట్లా రెండు పొర్లు పొర్లాడితే అరిగిపోతాయి. అది రాళ్ళు ఉండే అశు, అయ్యో. రాళ్ళ మీద, ఓ, పడే, పడే, పడే. నిదానం, నిదానం. అరగల్లనే ఎట్లా పొర్లాడేది అశు? అశు, తినిండేది అరగల్లనే? ఇంకా పొర్లాడే కోరిక తీరలే, ఇంకా పొర్లాడల్లా అని. ఆ మెత్త నేల లెక్కన రా.
పొర్లాడు, పొర్లాడు, పొర్లాడు. పనుకో, పనుకో. పొర్లాడు. అది. పొర్లాడు, పొర్లాడు. ఎంత బాగా పొర్లాడితే అంత బాగా అరుగుతుంది చూడు. పొర్లాడు. తిరుగు, తిరుగు. తిరుగు ఇంకొకటి. అట్లా ఇంకొకటి, ఇంకొకటి. చాలులే, లేయ్, లేయ్ ఇంకా. బాగా ఇప్పుడు అరుగుతుందా? నా ఎంట రావద్దు అప్పు, నా ఎంట రావద్దు, నా ఎంట రావద్దు, నా ఎంట రావద్దు. ఫుల్గా తిన్నావు. ఇంకా రొంచేపుకి మనము ఆశుకు పొట్టు పెడతాము. మస్తుగా తింటుంది. ఇంకా తిని ఇంకా పనుకుంటుంది పా. చాలులే. అట్లా రెండేట్లు పొర్లాడితే ఎంత తినిండేది కానీ అరిగిపోతుంది కదా ఆశు. ఆశు తినిండేంత రెండు ట్రిప్పులుగా అరిగిపోతుంది కదా. ఆశుకి అదొక అలవాటు అనమాట. బాగా తింటేనే మెత్తని నేలలో. ఇక ఆశు, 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 ఎగరొద్దు ఆశు, నేను పట్టుకోలేను ఆశు. అరిగాలి అని చూస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.